Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. సైబర్ క్రైముల ద్వారా మన బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులని కొట్టేయటానికి సైబర్ నేరస్తులు ఎలా పాల్పడతారు అన్న దాని మీద కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్దాము అని అనిపించింది. ఎందుకనంటే ఈ మధ్య మంత్రి గారి స్టేట్మెంట్ ప్రకారం డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ ఒక యాంటీవైరస్ లాంటిది స్పామ్ కాల్స్ ఇట్లా సైబర్ నేరస్తుల కాల్స్ అరికట్టడానికి చర్యలు తీసుకున్నాం, ఒక్క రోజులో రెండు వేల ఐదు వందల కోట్లు సేవ్ అయినాయి అన్నట్లు చెప్పారు. అయితే ఆయన స్టేట్మెంట్ ఇచ్చిన నాలుగు రోజుల్లో నాకు వచ్చిన కాల్స్, దాని అనుభవాలు కూడా నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకొక వీడియో నేనేదో ఒక మిత్రుడు పంపిస్తే చూశాను. తెలుగు రాష్ట్రాలలో జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి నిన్నటి దాకా, పోనీ నవంబర్ ఒకటో తారీఖు దాకా ఒక్క తెలుగు రాష్ట్రాలలో ఎనిమిది వందల కోట్ల రూపాయల దోపిడీ మన అకౌంట్ల నుంచి డ్రా చేసుకోవటం లేదా మనమే ట్రాన్స్ఫర్ చేసే పరిస్థితి రావటం అనేది కల్పించారు. ఎనిమిది వందల కోట్లు ఒక్క ఆంధ్ర తెలంగాణ. ఏంటి ఎలా చేస్తున్నారు అని అంటే, నీ కరెంటు బిల్లు కట్టలేదు, ఈరోజు సాయంత్రం లోపల నీ బిల్లు కట్టిన డీటెయిల్స్ అన్నీ కింద ఇచ్చిన లింక్కి అప్డేట్ చేయకపోతే నీ కరెంటు బిల్లు డిస్కనెక్ట్ అయిపోద్ది. మీరు పొరపాటున ఆ లింక్ క్లిక్ చేశారంటే మీ డేటా అంతా వాడు చూడగలడు, యాక్సెస్ చేయగలడు, మీ అకౌంట్ నుంచి వాడికి ట్రాన్స్ఫర్ చేసుకోగలడు. మీకు ఒకవేళ ఓటీపీ వస్తే మీ ఫోన్ అంతా వాడి సిస్టంలో ఉండిపోయింది కాబట్టి వాడు ఆ ఓటీపీ కొట్టుకేసుకుని డబ్బులు డ్రా చేస్తాడు. మనమేమనుకుంటాం, కరెంటు బిల్లు కదా కట్టలేదా, కరెంటు బిల్లు కట్టేశా కదా నేను, అమ్మో క్లిక్ చేసి అప్డేట్ చేద్దాం ఉండు అని రిసిప్ట్ తీసుకుని చేస్తాం. ఒకసారి నేను నాకు ఇలాగే బిల్లు వస్తే నేను ఆ నెంబర్కి ఫోన్ చేశాను, ఎత్తలేదు, వేరే నెంబర్ నుంచి చేశాను. నేను ట్రూ కాలర్లో వెరిఫై చేస్తే వాడు బెంగాల్ నుంచి ఆ మెసేజ్ వచ్చింది. నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను సార్ అంటున్నాడు. నేను మాట్లాడితే సరే నేను ఏదో బూతులు తిట్టాను, వాడు ఫోన్ కట్ చేసేసాడు, అయిపోయింది అనుకోండి. అదొకటి.
తర్వాత ఇంకొకటి, నాకు రెండు రోజుల క్రితం ఒక కాల్ వచ్చింది. ఒక అమ్మాయి ఎవరో ఫోన్ చేసింది. సార్ నేను బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నా, మీ బ్యాంక్ నుంచి మిస్లీనియన్సెస్ అంటే నేరపూరితమైన వాళ్ళకి డబ్బులు పంపించిన ఆనవాళ్ళు ఉన్నాయి, మీ పేరేంటి సార్ అని అడిగింది నన్ను. నా పేరుతో నీకేం పని ఉంది అన్నాను. మీ అకౌంట్ ఎక్కడుంది? యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో నేనా, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్నాడు. నా బ్యాంక్ అకౌంట్ నీకెందుకు చెప్పాలి? నా ఫోన్ నుంచో నా ఇది నుంచి నేరపూరితమైన కాల్స్ వెళ్తున్నాయి అనుకునేటట్టుంటే you give police complaint, నేను చెప్పాల్సిన అవసరం లేదు అని అంటే ఆ అమ్మాయి ఏదో బతిమలాడుతున్నట్టు చెప్తుంది. మీరు చెప్తే నేను సరి చేయటానికి ఉంటుంది సార్ అన్నట్లు మాట్లాడుతుంది. నేను సరి చేయాల్సిన అవసరం లేదు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వ ఇవ్వమని చెప్తున్నాను కదా నేను అని సరే అమ్మాయి ఫోన్ కట్ చేసింది. చివరికి ఇంకొక కేసు ఫోన్ ఎలా వచ్చిందో చెప్తా మీకు. మొన్ననే ఈ మధ్య నేను శ్రీలంక వెళ్ళొచ్చాను టూర్కి, రామాయణం టూరు వెళ్ళొచ్చాను. నాకు ఒక మెసేజ్ వచ్చింది, మీరు శ్రీలంక వెళ్ళొచ్చారు, ఒక బ్యాగేజీ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో మిస్ అయింది, అందులో డ్రగ్స్ ఉన్నాయి, ఈ కేసు నుంచి మీరు బయటపడాలంటే కింద లింక్ నొక్కండి అని చెప్పి చెప్పాడు. నేను నొక్కలేదు, ఆ కా ఆ నెంబర్ని ఇమ్మీడియట్గా బ్లాక్ చేశా. అసలు నేను శ్రీలంక వెళ్ళినట్టు ఇడియట్కి తెలిసిందా అని నాకు ఇప్పటికీ ఆశ్చర్యం. ఒక సైబర్ నేరస్తుడికి నేను శ్రీలంక వెళ్ళిన విషయము, మనం రెండు బ్యాగులు తీసుకెళ్తే రెండు బ్యాగులు ఇంటికి తెచ్చుకున్నాం, ఇంకా మళ్ళీ మన బ్యాగు మన పేరు మీద లగేజ్ అక్కడ ఏముంటుంది, డ్రగ్స్ కేసులో ఇరుక్కుంటావు నువ్వు అన్నట్లు నాకు మెసేజ్ వచ్చింది. నేను సరే ఆ నెంబర్ కూడా నేను బ్లాక్ చేశాను. తర్వాత ఇంకొక ఆసక్తికరమైన అంశం చెప్పాలి. వీడియో కాల్ వస్తుంది మీకు. వీడియో కాల్లో అవతల నుంచి ఫోన్ చేసే వ్యక్తి జనరల్గా ఉమెన్ అయి ఉంటారు, వాళ్ళు న్యూడుగా చేస్తారు. మీరు ఏంటి కాల్ వస్తుంది అని వీడియో ఆన్ చేస్తారు. వీడియో ఆన్ చేసిన ఒక్క నిమిషమో అర నిమిషంలోనే మీరు అవతల కనపడతారు కాబట్టి స్క్రీన్ షాట్ ఫోటో తీసుకుంటారు, రికార్డ్ చేసేస్తారు. మీరు ఈ కాల్ చూశారు కదా, డబ్బులు బ్లాక్మెయిల్ చేయాలా లేకపోతే నేను ఓపెన్గా పెట్టుకో పెట్ట పెట్టేయమంటావా, నీ పిల్లలు ఫోన్ నెంబర్లు అన్నీ నా దగ్గర ఉంటాయి, లేకపోతే మొత్తం నెట్లో అప్లోడ్ చేస్తాను అనే పద్ధతిలో కూడా చేస్తారు. అసలు మీరు చూసి ఉండరు, ఫోన్ అక్కడి నుంచి వచ్చి ఉంటుంది. కానీ మీరు అర నిమిషము ఫిఫ్టీన్ సెకండ్స్ దాంట్లోకి లాగిన్ అయ్యి లేదా ఆ కాల్ ఆన్సర్ చేశారు కాబట్టి ఆ ఆన్సర్లో మీ ఫోటో ఉండిపోతుంది అనే పద్ధతిలో చేసేవి ఎక్కువ అవుతాయి.
ఈ వీడియో చేయటానికి ఒక అరగంట ముందు నాకు ఒక కాల్ వచ్చింది. నేను డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ నుంచి మాట్లాడుతున్నాను, మీరు ఫోన్ ఎక్కువగా మాట్లాడుతున్నారు కాబట్టి విత్ ఇన్ టూ అవర్స్లో మీ ఫోన్ బ్లాక్ అయిపోతుంది, మీరు ఫోన్ అన్యూజువల్ యూసేజ్ ఉంది అని. నాకు ఆశ్చర్యం ఎలా అనిపించిందంటే, నేను వరుసగా ఒక మూడు కాల్స్ ఒక్కొక్క కాల్ అరగంట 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 మాట్లాడా ఎవరో మన మిత్రులతో. ఈ గంటన్నర మాట్లాడిన తర్వాత నాకు ఆ మెసేజ్ వచ్చింది. దాంట్లో ఏంటి, ఒక్కొక్కసారి కాల్ వస్తుంది, మీరు ఇది నొక్కితే జీరో నొక్కండి, లేకపోతే ఒకటి నొక్కండి, ఇట్లా వస్తుంది. మీరు ఏది నొక్కినా ఇమ్మీడియట్గా మీరు మీ అకౌంట్ ట్రాప్లో పడిపోతారు అనేది అర్థం కాదు. ఇంకొక ఉదాహరణ చెప్తాను. మీ పిల్లలు ఫోన్ వస్తుంది, మీ పిల్లలు రోడ్డు మీద యాక్సిడెంట్ చేశారు, గుద్దేసిన తర్వాత ఒకరెవరో చనిపోయారు, మీ పిల్లలు బాగానే ఉన్నారు, కానీ ఇప్పుడు ఈ పోలీస్ కేసు నుంచి బయటపడాలంటే ఇమ్మీడియట్గా డబ్బులు వేస్తే నేను పోలీసు వాళ్ళకి చెప్పి సేవ్ చేస్తా, లేకపోతే కేసు అవుతుంది, ఇంకా చనిపోయాడు కాబట్టి అది జైలుకి వెళ్తారు, ఇమ్మీడియట్గా ఈ అకౌంట్కి వేయండి అని చెప్పే పద్ధతిలో చెప్పటం. లేదా మీ పిల్లలు కారులో వెళ్తుంటే పోలీసులు ఆపారు, అందులో డ్రగ్స్ ఉన్నాయి, డ్రగ్స్ ఉన్నాయి కాబట్టి డ్రగ్స్ కేసు నుంచి బయటికి రావాలంటే మీరు డబ్బులు వేయాలి. యాక్సిడెంటు, డ్రగ్స్, నేరపూరితమైన వ్యక్తులతో, లేకపోతే డ్రగ్ డీలర్సు, లేకపోతే ఈ బ్లూ ఫిలింలు ఇటువంటి వాళ్ళు చేసే వాళ్ళతో ఈ ఫోన్ నుంచి కాల్స్ వెళ్తున్నాయి అని మాకు అనుమానం వచ్చింది, మేము సిబిఐ సిఐడి నుంచి మాట్లాడుతున్నాం, లేకపోతే సిబిఐ నుంచి మాట్లాడుతున్నాం, లేదా మీ ఫోన్ నుంచి అన్యూజువల్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, మేము ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాం, మీరు రెండు లక్షలు మూడు లక్షలు ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది ఇమ్మీడియట్గా, లింక్ పంపిస్తున్నాను, అది క్లిక్ చేయండి. ఇంకొక కాల్ ఎలా వస్తుంది, కొరియర్ మీ పేరు మీద ఉంది, ఆ కొరియర్ వెరిఫై చేసినప్పుడు అందులో డ్రగ్స్ ఉన్నాయి, ఎవరు పంపించారో తెలియదు, మీ అడ్రస్ ఉంది కాబట్టి మీరు కేసులో ఇరుక్కుంటారు. రెండోది డిజిటల్ అరెస్ట్. అంటే ఇప్పుడు మీరు అరెస్ట్ అయిపోయినట్లే లెక్క, మీరు ఎక్కడికి ఇంట్లోంచి కదలటానికి లేదు. ఇంకొక చెప్పారు, ఇది మన దృష్టికి రాలేదు కానీ నేను ఒక వీడియోలో చూసింది చెప్తున్నా, చైల్డ్ పోర్నోగ్రఫీ, చిన్నపిల్లలతో, అవి మీ ఫోన్ నుంచి చూశారు, ఎవరు చూశారో మాకు తెలియదు. ఈ రకమైన బెదిరింపులు వచ్చినప్పుడు ఖచ్చితంగా లేదు. ఇంకొక అంశం కూడా మనం చెప్పుకోవాలి. మీకు ఘంటసాల భక్తి పాటలు ఇష్టమా లేకపోతే పాత పాటలు ఇష్టమా, ఈ మెసేజ్లో కింద లింక్ని క్లిక్ చేయండి అని అంటే పొరపాటున క్లిక్ చేయకండి. ఆ లింకుల పేరుతో కూడా సైబర్ నేరస్తులు మన అకౌంట్లోకి లాగిన్ కావటానికి ప్రయత్నం చేస్తుంటారు. నేను ఇంకొకటి అబ్జర్వ్ చేశాను. నా సిస్టము, నా ప్రింటరు రిపేర్ చేయటానికి వచ్చారు ఒక ఆయన. సార్ ఎనీ డెస్క్ ఇన్స్టాల్ చేస్తున్నాను సార్ అన్నాడు. ఎనీ డెస్క్ ఇన్స్టాల్ చేయటం ఏంటి అని అంటే నాకు ఆ రోజుకి ఎనీ డెస్క్ అంటే ఏంటో తెలియదు. మా అమ్మాయి వచ్చి ఎనీ డెస్క్ ఎందుకు చేస్తున్నారంటే ప్రింటర్ రిపేర్ చేస్తే చేయండి, లేకపోతే లేదు, ఎనీ డెస్క్ మీకెందుకు, ఆ సిస్టమ్ నుంచి పనిచేస్తుందో లేదో చూడండి అంటే మీరు ప్రింటర్ రిపేర్ చేయండి, సిస్టమ్ నుంచి పనిచేసేది మేము చూసుకుంటాం. ఎనీ డెస్క్ అంటే ఏంటి? మీ ఫోన్ యాక్సెస్ ఎవరికో వేరే వాళ్ళు అక్కడి నుంచి యాక్సెస్ అయ్యేటట్లుగా అనుమతించటం. అంటే మీ ఓటీపీ కూడా అక్కడ వచ్చేస్తుంది. మీరు మీ అకౌంట్లో నుంచి ఒకరికి ఎవరికో పదివేలు పంపించేటట్టు చేస్తారు. ఇమీడియట్గా నీ ఓటీపీ వస్తుంది. ఎవరికి వస్తుంది? మీ సెల్ ఫోన్కి వస్తుంది. సెల్ ఫోన్ ఎవరి దగ్గర ఉంది? మీ దగ్గరే ఉంది. కానీ ఎనీ డెస్క్ అనే పేరుతో మీ సెల్ ఫోన్ యాక్సెస్ అతను తీసుకున్నాడు. ఇటువంటి క్రైమ్స్ చాలా జరిగే అవకాశాల్లాగా ఉంటున్నాయి. నాకు ఫోన్ వచ్చింది, సార్ నేను బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నా, పలానా బ్యాంక్, బ్యాంక్ పేరు చెప్పారు, పలానా అతను మీకు బంధువా, ఎవరు అతను, పలానా పేరు, మీ ఇంటి పేరు వాళ్ళ ఇంటి పేరు, లేకపోతే మీరు తారానాథు ఆయన హరనాథు. నేను ఆ ఫోన్ చేసిన బ్యాంక్ అతన్ని బూతులు తిట్టాను. నేను నీకు గ్యారంటీ ఇచ్చాను ఏమన్నా? ఒకవేళ గ్యారంటీ ఇచ్చి ఉంటే నేను నువ్వు నన్ను అడిగితే లోన్ గురించో దేని గురించో అర్థం ఉంది. అసలు అతను ఎవరో నాకు తెలుసో లేదో నీకు తెలియదు, పలానోడు అప్పున్నాడని దేశమంతా ప్రచారం చేస్తున్నావు, పైగా నువ్వు రికగ్నైజ్డ్ గవర్నమెంట్ బ్యాంకు, ఏం పని ఇవి? లేదు సార్ అతను ఫోన్ ఎత్తట్లేదు. ఫోన్ ఎత్తకపోతే ఎవరిని అడుగుతావు? ఇంటి పేరు ఉన్నోళ్ళని, సిమిలర్ నేమ్ ఉన్నోళ్ళని అందరిని అడిగేస్తావా ఫోన్ చేసి? There is a procedure for recovering the amount. Sanction చేసేటప్పుడు నువ్వు చాలా ప్రొసీజర్స్, చాలా కాగితాలు అడుగుతారు, అందులో పెట్టాలి. కానీ గూగుల్లో ఆ పేరుకి ఈక్వలెంట్ పేరు ఉన్న వాళ్ళని అందరినీ అడిగి ఫోన్లు చేసి అప్పులు ఉన్నాయని అడుగుతావా? ఈ సిస్టమ్స్లో చాలా ప్రాబ్లంలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇన్ స్పైట్ ఆఫ్, ఎందుకు ఈరోజు ఈ వీడియో పెట్టాల్సి వచ్చిందంటే, ఇన్ స్పైట్ ఆఫ్ కమ్యూనికేషన్ల మంత్రి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఒక్క రోజుకి సేవ్ చేశాం, రెండున్నర కోట్ల కాల్స్ బ్లాక్ చేశామని చెప్పిన తర్వాత కూడా ఈ వారం రోజుల్లో ఎవ్రీడే నాకు ఒక కాల్ వచ్చింది, ప్రతిరోజు. రెండు రోజులు వేరే వేరే నెంబర్. నేను ఇట్లా కాల్ వచ్చినప్పుడు ఆ నెంబర్ అనుమానం వచ్చిన నెంబర్ అంతా నేను బ్లాక్ చేసి పారేస్తాను. వేరే నెంబర్ నుంచి ఫోన్ వస్తుంటుంది, నువ్వు ఎక్కువ ఫోన్ వాడుతున్నావు, డిఓటీ నుంచి ఫోన్ చేస్తున్నాను. ఎక్కువ ఫోన్ వాడితే డిఓటీకి ఏంటి నష్టం, ఇంకా లా- సంతోషపడాలి. సో ఇటువంటి అంశాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది అన్న సమాచారం కోసం వీడియో చేయటం జరిగింది. ధన్యవాదాలు.